మలేషియా ఈ దేశం చూడటానికి ఎంతో మంది ఎన్నో దేశాల నుంచి వస్తూ ఉంటారు. అయితే మన భారతదేశం నుంచి ఈ దేశం ఎలా వెళ్ళాలి, అక్కడ తిరగటానికి ఏమేమి ఉన్నాయి, చూడటానికి ఏమేమి ఉన్నాయి, తినటానికి ఏమేమి ఉన్నాయి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని వీడియోస్ చేశాను. మీరు కావాలంటే ఆ వీడియోస్ చూసుకోవచ్చు. అండ్ అలాగనే నా ఈ వీడియో లేదంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం.
నమస్కారం అండి. ఈ వీడియో స్టార్ట్ చేయకముందు ఒక చిన్న మాట చెప్తాను. మలేషియా ట్రిప్ గురించి ఇంటర్నెట్లో చాలా కన్ఫ్యూజన్ ఉంది. వీసా ఉందా లేదా, బడ్జెట్ ఎంత, అసలు ఇంటర్నేషనల్ అది సేఫా కాదా అనేసి. నేను ఈ వీడియోలో నా రియల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఇండియా నుంచి మలేషియా వెళ్ళాను. First international trip, budget tight ఉంది అండ్ కొంచెం భయం కూడా ఉంది. అప్పుడు ఫస్ట్ నా మైండ్లో వచ్చిన క్వశ్చన్, మలేషియాకి వీసా కావాలా? అప్పుడు నేను ఇంటర్నెట్లో ఎతికితే నాకు దొరికిన ఆన్సర్, ఇండియన్ టూరిస్టులకి వీసా అవసరం లేదు. అలా అని ఇది వీసా ఫ్రీ కంట్రీ అని చెప్పటం రాంగ్. కరెక్ట్ టర్మ్ ఏంటంటే visa expectation, visa free entry for short stay. Immigration దగ్గరికి వెళ్ళినాక క్లియర్గా ఉండాలి. అయితే అసలు ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళటం ముందు మీరు చెక్ చేసుకోవాల్సిన విషయాలు: పాస్పోర్ట్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉండాలి, రిటర్న్ ఫ్లైట్ టికెట్స్ ఉండాలి, హోటల్ బుకింగ్ ఉండాలి. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే M D A C, Malaysian digital arrival card. ఈ హోటల్ బుకింగ్స్, ఫ్లైట్ టికెట్స్ మనం బుక్ చేయకపోయినా ఫేక్గా లేదంటే dummy flight tickets, hotel bookings ఎలా చేయాలో కామెంట్ అడగండి, ఖచ్చితంగా దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియోలో మాత్రం మలేషియా ట్రిప్ గురించి ఎలా వెళ్ళాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం M D A C, Malaysian digital arrival card గురించి మాట్లాడుకుందాం. ఇది వీసా కాదు, ఇది జస్ట్ ఎంట్రీ ఫామ్. ఎవరైనా సరే ఫ్లైట్ ఎక్కే రెండు రోజుల ముందు ఫిల్ చేయాలి. ఇది చాలా సింపుల్. మలేషియా వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ ఆఫీసర్ ఏం అడుగుతాడు? సింపుల్. మలేషియా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ ఆఫీసర్ ఏం అడుగుతాడు? Return flight ticket, hotel bookings అడుగుతారు. హోటల్ బుకింగ్స్ అంటే ఇప్పుడు మీరు పది రోజులు ఇరవై రోజులు స్టే చేస్తే మొత్తం హోటల్ బుకింగ్స్ చూపించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక మూడు రోజులు నాలుగు రోజులు హోటల్ బుకింగ్స్ చూపిస్తే చాలు, స్టాంప్ వేసి పంపిస్తాడు. సో వీసా గురించి ఇక్కడితో క్లియర్. నేను చాలా రోజుల నుంచి వెతికితే ఒక విషయం అర్థమైంది, మలేషియాకి వెళ్ళి రావడానికి బడ్జెట్లో ఫ్లైట్స్ దొరుకుతాయి అనేసి. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నుంచి డైరెక్ట్గా కౌలాలంపూర్కి ఎయిర్ ఏషియా, ఇండిగో లాంటి ఫ్లైట్లు ఎప్పుడు మనకి అందుబాటులో ఉంటాయి. నేను వీక్ డేస్లో బుక్ చేశాను. రౌండ్ ట్రిప్ టికెట్ అరౌండ్ పదిహేను వేల రూపాయలకి వచ్చేసింది, అంటే చాలా తక్కువ. ఇమిగ్రేషన్ అనేది చాలా స్మూత్గా అయిపోయింది. అది ఇండియా సైడ్ నుంచి కావచ్చు, మలేషియన్ సైడ్ నుంచి కావచ్చు. మలేషియన్ ఎయిర్పోర్ట్లో దిగినమ్మటే నాకు ఫస్ట్ అనిపించింది ఏంటంటే ఇది ఒక ఇంటర్నేషనల్ కంట్రీ.
కానీ భయం అయితే లేదు. ఎయిర్పోర్ట్ బయటనే సిమ్ కార్డ్ తీసుకున్నాను, డేటా దొరికింది. ఆ తర్వాత గూగుల్ మ్యాప్స్ చూశాను, ఎక్కడికి వెళ్ళాలో తెలుసు. సో ఇంకా మలేషియాలో స్టే విషయానికి వస్తే నేను లగ్జరీ హోటల్ ఏం బుక్ చేయలేదు. కౌలాలంపూర్ సిటీలో మధ్యలో మనకి మంచి హాస్టల్స్ ఉంటాయి అన్నమాట. సో ఐదు వందలకి ఆరు వందలకి మాత్రమే దొరుకుతాయి. ఇంకా ఫుడ్ గురించి మాట్లాడుకుంటే మన తెలుగు వాళ్ళకి, ఇండియా వాళ్ళకి మలేషియాలో ఫుడ్ చాలా బాగుంటుంది. ఇంటర్నేషనల్ ఏ కంట్రీతో కంపేర్ చేసుకున్నా మలేషియా ఫుడ్ మాత్రం బాగుంటుంది. స్ట్రీట్ ఫుడ్ ట్రై చేశా, లోకల్ ఫుడ్ కూడా ట్రై చేశా, బడ్జెట్లో మేనేజ్ అయిపోయింది. రోజుకి ఫుడ్ కాస్ట్ ఐదు వందల నుంచి ఒక ఏడు వందల రూపాయలు పడ్డది. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మలేషియాలో మెట్రోస్ కావచ్చు, బస్సెస్ కావచ్చు, ట్యాక్సీస్ కావచ్చు, సేమ్ మనలాగే ఉంటాయన్నమాట. మంచిగా మెట్రోకి అయితే మనకి చాలా తక్కువలోనే అయిపోతుంది. మెయిన్గా మలేషియాలో ఏంటంటే అండి, పెట్రోల్ ప్రైజెస్ చాలా తక్కువ. మీరు ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కన్నా బస్ ట్రాన్స్పోర్టు లేదంటే క్యాబ్, గ్రాబ్ అనేసి ఒకటి ఉంటుంది అనమాట, క్యాబ్. సో ఇవన్నీ చాలా తక్కువ కంపేరింగ్ టు ట్రైన్. నేను మలేషియాలో మేజర్ ప్లేసెస్ కవర్ చేశాను. ట్విన్ టవర్స్ కావచ్చు, బట్టు కేవ్స్ కావచ్చు, కేఎల్ టవర్ కావచ్చు. ఆ తర్వాత మనం చూసుకుంటే చైనా టౌన్, లిటిల్ ఇండియా, ఇలా చాలా ప్లేసెస్ ఫ్రీగా మనం దగ్గరలో చూసుకొని గూగుల్ మ్యాప్లో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేచర్ కావాలి, ఇంకా హై మలేషియన్ వ్యూ కావాలనుకుంటే గెంటింగ్ హైలాండ్స్ అనేసి ఉంటుంది, అది నెక్స్ట్ లెవెల్. దాని గురించి ఒక మంచి వీడియో చేసి పెట్టాను, ఒకసారి నా వ్లాగ్స్ అన్నీ చూడండి. ఇప్పుడు అసలైన ప్రశ్న, మొత్తం ఈ ట్రిప్కి బడ్జెట్ ఎంత అయింది అనేసి. వీసాకి ఏం లేదు, ఫ్లైట్ టికెట్లు పదిహేను వేలు, తర్వాత స్టేకి ఏడు వేలు, ఆ తర్వాత ఫుడ్కి మూడు వేలు, తర్వాత లోకల్ ట్రాన్స్పోర్ట్ ఇంకా ఎంట్రీ ఫీజెస్కి ఇంకో మూడు వేలు, మొత్తం కలిపితే ఒక ముప్పై వేలు లోపే ముప్పై వేలు లోపే నాకు అయిపోయింది ఈ ట్రిప్ మొత్తం. ఎస్, ముప్పై వేలు లోపు ఇంటర్నేషనల్ ట్రిప్ ఏదైనా పాసిబుల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్తాను. మీరు కూడా first time international trip plan చేస్తున్నారా? అయితే ఓవర్ థింక్ చేయమాకండి, నో కన్ఫ్యూజన్, నా గైడెన్స్ తీసుకొని డైరెక్ట్గా మలేషియా వెళ్ళిపోండి. రూల్స్ ఫాలో అవ్వాలి, డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకోవాలి అండ్ హానెస్ట్గా ఉండాలి. ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ వల్ల నాకు ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కంటెంట్ చేయాలి అనిపిస్తుంది. సో ఒక్క విషయంలో చెప్పాలంటే మలేషియా నేచర్ అండ్ ఎన్విరాన్మెంట్ ఇంకా టూరిస్ట్ ప్లేసెస్ చాలా బాగుంటుంది. మలేషియాలో ఏ టు జెడ్ తిరగొచ్చండి. నేను వీటి గురించి ఫుల్ వీడియోస్ చేసి ఒక ప్లేలిస్టే పెట్టాను. మీరు ఇక్కడికి వెళ్ళి ప్లే లిస్ట్లో చూసుకోవచ్చు, మలేషియా అనేసి ఉంటుంది. ఆ మలేషియా ప్లేలిస్ట్లో ఫుల్లీ మలేషియాలో నేను ఇరవై రోజుల కన్నా పైగా ఉన్నాను, ఎక్కడెక్కడ ఉన్నాను, ఏమేమి తిన్నాను, ఏమేమి తిరిగాను, ఇవన్నీ డీటెయిల్గా ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఒక్కసారి చెక్ చేయండి.